హలో అండి, కొడాలి నాని గారు ఎలక్షన్ ముందు, కౌంటింగ్ ముందు ఎన్ని మాటలు మాట్లాడారో.
నమస్తే అండి.
చంద్రబాబు గారిని 420 నా కొడుకు, ఎదవ నా కొడుకు, ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడేవాళ్ళు లోకేష్ గారిని, చంద్రబాబు గారిని. సో ఆయన మాటలు కొన్ని వినిపిస్తా, ఆయన మాటల మీద మీ విశ్లేషణ కూడా కావాలి. ఆయన చివరిగా ఒక కౌంటింగ్ ముందు ఒక మాట కూడా అన్నారు, కుప్పంలో కనుక చంద్రబాబు నాయుడు గెలిస్తే ఆయన కాళ్ళ దగ్గరే పడుంటాను, బూట్లు తుడుస్తాను, రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించుకుంటానని చెప్పాడు. సో ఆ మాటలు కొన్ని వినండి, వినిపిస్తాను.
మెంటల్ చంద్రబాబు గారి కుటుంబంలో అందరు నలుగురు ఐదుగురు కొందరు మెంటల్ పిచ్చి నా కొడక. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారు. వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే ఆరతలు ఇచ్చి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి 4 రోజులు పిచ్చి నా కొడుకులాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు. మా సంగతి చూస్తానంట వాళ్ళ అమ్మనన్నావంట. నీ తల్లిని అల్లరి చేసినటువంటి 420 నా కొడుకు నీ బాబు చంద్రబాబు గారు, మేం కాదు. అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే. వాడు 4 ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవటానికి ఆవిడ తీసుకొచ్చి అక్కడ అనని మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని. వాడు 420 గాడు చంద్రబాబు, మేం కాదు. చూస్తాం.
అనని మాటలు అన్నారు అని చెప్పి అంటున్నాడు. ఒక పక్కనేమో ఏ మాటలైతే అన్నాడో వల్లభనేని మనిషి ఎవరైతే ఉన్నాడో ఆ వంశీ నేను తప్పుగా మాట్లాడాను, క్షమించండి, అది ఇంకెప్పుడు నేను అలాంటి తప్పులు చేయనని చెప్పి ఆయన అంటున్నాడు. అనని మాటలు అన్నారని చెప్పి మాట్లాడుతున్నారు 420 నా కొడుకులు చంద్రబాబు లోకేష్ ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు సన్నాసి. ఈ సన్నాసి చంద్రబాబు గారు గెలిస్తే బూట్లు తుడుస్తాను, ఆయన కాళ్ళ దగ్గరే పడి ఉంటాను, రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించుకుంటానని చెప్పాడు. ఈ సన్నాసి గురించి ఏం చెప్తారు మీరు? సన్నబియ్యం సన్నాసి అంటారు వీడిని, నేను అనట్లేదు, వీరికి పేరుంది రాష్ట్రంలో సన్నబియ్యం సన్నాసి అని.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనేది ఒక నానుడుంది.
ఓకే,
ఇప్పుడు వల్లభనేని వంశీ గారు, గన్నవరం యొక్క ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ గారు తన తప్పు తెలుసుకొని నన్ను క్షమించండి అనే పదం మీరు వాడారు.
అవును,
ఇప్పుడు అతనికి తెలిసొచ్చింది, నేను ఏ తప్పు చేశాను, దాని పరిణామాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయి, నా రాజకీయ జీవితం ఇంతటితో ముగియనుందా లేదా ఇంకా ఉందా అనే ఒక విషయంపై స్పష్టత వచ్చి కాళ్ళ మీద పడతాడు, పడబోతాడు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే.
నా తెలుగుదేశంలో చేరడానికి కూడా ప్రయత్నిస్తున్నాడంట.
అమెరికాకు వెళ్ళి విందు రాజకీయాలు చేసి తెలుగుదేశం పార్టీతో సంప్రదింపులు జరిపి ఏదో ఒక విధంగా క్షమాపణ చెప్పి కాళ్ళ మీద పడతానని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోకి వస్తాననే విషయం వార్తలు వచ్చాయి, వైరల్ అయ్యాయి కూడా.
ఓకే,
ఇక్కడ కొడాలి నాని గారి విషయంలో మొదటి నుంచి వివాదాస్పదమే. గుడివాడ అడ్డా, కొడాలి అడ్డా అని చెప్పేసి ఒక ఏదో చెప్తా ఉంటారు.
అవును,
గత 30 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా మెజారిటీ రావడము, తెలుగుదేశం పార్టీ గెలవడము, ఒక వేవ్, ఒక సునామీలా రావడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో కొడాలి నాని అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చేయకపోతే ఆశ్చర్యం, కానీ చేస్తే ఆశ్చర్యమే ఉంది. నా కొడక 420 పప్పుగాడు, నిప్పుగాడు, ఇవన్నీ ఏంటంటే తన ఉనికిని కాపాడుకోవడం కోసం రాష్ట్రంలో కొడాలి నాని అనే ఒక పేరు చరిత్రలో చెప్పుకోవాల్సిందే తప్పితే ఇక భవిష్యత్తులో రాబోదు, వినబోదు, చూడబోము అనే ఒక స్పష్టతతో కొడాలి నాని తన యొక్క ఉద్వేగానికి కారణం అని చెప్పేసి నేనైతే స్పష్టంగా చెప్పగలను.
ఇంకోటి అండి, నా అంత మొగోడు లేడు, నా అంత రౌడీ లేడు, నన్ను ఎదిరించే మొగోడు రాష్ట్రంలో ఎవడు లేడని చెప్పి మాట్లాడతాడు కదా కొడాలి నాని. దాదాపు ఒక 50 మంది టీడీపీ కార్యకర్తలు వందల సంఖ్యలో కోడిగుడ్లు తీసుకెళ్లి ఆయన ఇంటి మీద దాడి చేశారు. ఇంట్లో నుంచి బయటికి రారా సన్న బియ్యం సన్నాసి అని కూడా పిలిచారండి. కనీసం బయటికి కిటికీలో నుంచి తొంగి చూడలేనంత పిరికి చవట సన్నాసి వీడు.
సార్, మీడియా ముందరికి ఎవరు వచ్చినా మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తారు. లోపలికి భయం ఉన్నా పైకి మమ్మల్ని ఏమీ చేయలేరు ఏమని. పొట్లూరి దర్శిత్ అని ఒక అబ్బాయి, చిన్న వయసు అబ్బాయి, తన యొక్క ఆవేదనను రాష్ట్రం గతి పట్టించిన తీరునైతేనేమి అన్ని విధాలుగా తన ఆవేదనను కోడిగుడ్లు ఇంటిపైకి దాడి చేసే విషయంలో తన నిరసన ప్రదర్శించాడు.
ఎస్, అవును
సో ఒక అబ్బాయికి ఇలాంటి ఆవేశం ఆవేదన ఉంది అంటే కొడాలి నాని గారికి ఇప్పటికీ జ్ఞానోదయం కాకపోతే రాబోయే కాలంలో ఎటువంటి దుష్పరిణామాలు అతని జీవిత చరిత్ర మీద ఉంటుందనేది క్లియర్ కట్గా ప్రజలందరికంటే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే, చంద్రబాబు గారి కంటే తనకే బాగా తెలుసు అనేది ప్రజలందరూ నమ్ముతారు. దీంట్లో కొత్తగా చెప్పాల్సిన విషయం ఏం లేదు.
అవును. ఈ దర్శిత్ అనే పిల్లవాడికి ఇతని మీద ఎంత కోపం ఉందంటే రాష్ట్ర ప్రజలకు ఎంత కోపం ఉందంటారు. 56,000 పైగా ఓట్ల తేడాతో ఓడిపోయాడు.
ఇక్కడ కోపం అంటున్నారు మీరు. గత 5 ఏళ్లలోనే కోపం ఉంది జనాలకి, ఈ పొద్దు ఏదో అధికారం ఉంది కదా అని చెప్పేసి చంద్రబాబు గారు ఒక్క మాట ఒక కనుసైగ చేస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయనేది తెలుగుదేశం పార్టీ అధినాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి కంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి బాగా తెలుసు.
అవును,
ఇక్కడ బాబు గారు అదిమి పట్టి ఉంచారు కాబట్టి కార్యకర్తలని క్రమశిక్షణ, డిసిప్లైను, హుందాతనము, నిబద్ధత, హుందా విలువలు కలిగినటువంటి రాజకీయాలు చేద్దామని చెప్పేసి ఒక నిబద్ధతతో ఉన్నాడు కాబట్టే ఈ రోజుకి ప్రతిపక్ష పార్టీలు అయితేనేమి, గూండాలు అయితేనేమి, రౌడీయిజం, రాజకీయాల ముసుగులో రౌడీయిజము, నేరాలు చేసి ఎవరైతే వ్యక్తులు ఉన్నారైతేనేమి వాళ్ళంతా సర్వైవ్ అవుతున్నారంటే కేవలం చంద్రబాబు గారి యొక్క హుందాతనం రాజకీయం వల్లనే, అదేవిధంగా ఆయన మంచితనం వల్లే. ఒక్క మాట పరిటాల సునీతమ్మ గారు ఒక మాట చెప్పారు, ఒక్క నెల మీరు కన్ను ఆర్పుకోండి సార్, ఇది మాది కాదని మాకు ఇవ్వండి, ఒక్క నెల చాలు మాకు, మేము అన్నీ సెటరైట్ చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఇలాంటి తరుణంలో అతనికి తన భయము ఎటు పోలేడు. ఇప్పుడు ఇటు తమిళనాడు గవర్నమెంట్ చూస్తే చంద్రబాబు గారి సన్నిహితుడే, అటు కర్ణాటక గవర్నమెంట్ చంద్రబాబు గారి సన్నిహితులే, ఇటు మహారాష్ట్ర గవర్నమెంట్ చంద్రబాబు గారి సన్నిహితులే, ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సన్నిహిత సంబంధాలే. ఎక్కడ పోయి దాక్కుంటారు వీళ్ళు? సెంట్రల్లో ఈరోజు చంద్రబాబు గారు కింగ్ మేకరు. ఏ రాష్ట్రంలో దాక్కున్నా ఏ వ్యవస్థ ద్వారా అయినా పట్టకచ్చి తగిన బుద్ధి చెప్పగల సత్తా సమర్థత చంద్రబాబు గారికి ఉంది. మరి ఇంకా ఆ భయంతోనే కదా నన్ను ఏదో చేస్తారు, నన్ను ఏదో చేస్తారు అంటే ఏం చేస్తారు? నిన్ను సచ్చిన పాముని ఏం చేస్తారు?
మరి చంద్రబాబు గారికి ఇప్పటికీ ఉన్న మెతక వైఖరి వల్ల ఇటువంటి దుర్మార్గులకి ఇక పాఠం చెప్పలేకపోతే వీళ్ళు ఇలాగే పెచ్చరైపోతుంటారు కదా ఎల్లకాలం.
ఇప్పుడు ఒక గజ్జి కుక్క ఊర్లో తిరుగుతూ ఉంది. 10 మంది కలిసి మంచి కుక్క అంటే అది మంచి కుక్క అయింది, 10 మంది కలిసి గజ్జి కుక్క అంటే గజ్జి కుక్క అయింది. ఇప్పుడు గుడివాడ ప్రజలు అది గజ్జి కుక్క అని చెప్పి తీర్పిచ్చారు. మరి ఇంకోసారి నమ్ముతారా?
అవును,
గుడివాడ ప్రజలు అయితేనేమి రాష్ట్ర ప్రజలు ఇలాంటి వ్యక్తిని అసెంబ్లీలోకి రావాలని కోరుతారా? లేదు కదా.
లేదు.
10 సార్లు ఒక అబద్ధాన్ని నిజమని చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితులు ఈరోజు లేరు. వాస్తవం ఏందో అవాస్తవం తెలుసుకొని ఈరోజు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కూటమికి.
కానీ అరాచకాలు ఇలా కొనసాగిస్తూనే ఉంటారు కదా మరి వీళ్ళు.
అరాచకాలు ఉన్నప్పుడే మంచితనం వాల్యూ తెలుస్తుంది కదా. ఇలాంటి దుష్ప్రచారము, ఇలాంటి అంటే మాటలు మాట్లాడే వ్యక్తులు రాజకీయాలు ఉన్నంతసేపు ఏంది మంచి ఏంది చెడు ఏంది తెలుసుకునే తత్వం కూడా ప్రజలకు తెలుస్తుంది కదా అని నా అభిప్రాయం.
నా ఉద్దేశం అది కాదు. ఇటువంటి వ్యక్తులకి మరి బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదంటారా? మరి చంద్రబాబు గారి మెతక వైఖరిని వీళ్ళు పాజిటివ్ గా తీసుకొని అడ్వాంటేజ్ గా తీసుకోవచ్చు కదా వీళ్ళు.
ప్రజలు చెప్తారు సార్, క్లియర్గా చెప్పారు నారా లోకేష్ గారు, చట్టబద్ధంగా ప్రతి ఒక్కరిని శిక్షిస్తాము. ఐఏఎస్ అయితేనేమి, ఐపీఎస్ అయితేనేమి, బ్యూరోక్రాట్స్ అయితేనేమి, ఎవరిని ఎవరిని ఉపేక్షించే పరిస్థితే లేదు అని క్లియర్ కట్గా ఉన్నారు. కానీ కొంత సమయం పడుతుంది, పేటరేగిపోతారు. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టు సామెత ప్రకారము వెలుగుతున్నాడు. ఇంకా ఏమేం చేస్తారు, నన్ను ఏం చేయలేరని ఒక మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. సో అది అందరి ప్రజలందరికీ తెలిసిన విషయమే. సప్పరిచ్చేస్తారు. ఇప్పుడున్న గవర్నమెంట్ జస్ట్ ఒక మాట వదిలితే చాలు ఫ్రీడమ్ అని చెప్పేసి అతనికి తెలుసు. ఈరోజు కొత్తగా కొడాలి నాని 420 ఇవన్నీ మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. గత 5 ఏళ్లలో అతను అసెంబ్లీని భ్రష్టు పట్టించిన తీరు ప్రజలందరూ చూశారు, ఓటుతో బుద్ధి చెప్పారు. చంద్రబాబు గారు అలాంటి రాజకీయాలు చేయాలనుకుంటే ఈ పొద్దు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కడు కూడా మిగిలి ఉండడనే విషయం ప్రజలందరికీ తెలిసిన విషయమే.
ఓకే, చంద్రబాబు గారు ఒప్పుకోవట్లేదు. అయితే నేను ఒక విషయం అడుగుతాను, దానికి మీ పరిధిలో మీరు సరైన సమాధానం ఇవ్వండి. ఇటువంటి వ్యక్తి ఇప్పుడు కనుక రోడ్డు మీదకి వస్తే ఏపీలో ఏపీ ప్రజలు వదిలిపెడతారంటారా అండి?
అదే కదా సార్ నేను చెప్తా ఉండేది. ఏవి బాబు గారి కంటే, వ్యవస్థ కంటే, రాజకీయ నాయకుల కంటే ఎవరైతే హుందాతనం రాజకీయాలు చేయాలనుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళరు ఇలాంటి కాంట్రవర్సీ జోలికి. నేను చెప్పేది ఏంటంటే ప్రజలు చేసే పని స్మూత్గా చేస్తారు అని చెప్తా ఉన్నా. నేనేం చెప్తున్నానంటే కొడాలి నాని గారు ఇదే తరహా రాజకీయం చేస్తే తన రాజకీయ భవిష్యత్ కనుమరుగైపోయింది. ఇది వంశీకి తెలిసి వచ్చింది, అదేవిధంగా కొడాలి నానికి తెలిసి వచ్చింది. ఈ పొద్దు మనము ఏదో వాళ్ళు ఇంకా రాజకీయాలు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తారు, మళ్ళా మేము అధికారం చేపడతాం, ఆ పొద్దు ఏ ఒక్కరిని వదలము, ఆ పొద్దుడి కథ ఆ పొద్దుడిది, ఈ పొద్దుడి కథ ఈ పొద్దుడిది.
అసలు ఇంట్లో నుంచి బయటికి రాగలడంటారా ఇప్పుడు?
సార్ ఇది నేను మొదటి నుంచి చెప్పే మాట ఇదే సార్. రాజకీయాల్లో అధికంగా బిహేవ్ చేసే వ్యక్తి ఎవరైనా సరే, అధిక ప్రవర్తన, అధిక ప్రసంగం చేసే ఏ వ్యక్తికైనా, అది ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, సర్పంచ్ అయినా, కార్యకర్త అయినా, ప్రజలైనా, ఎవరైనా సరే దానికి శిక్షార్హులు అవుతారని స్పష్టంగా చెప్తా.
ప్రజల చేతుల్లో, ప్రజాకోర్టులో ఓడిపోయాడు ఎలాగో, ప్రజల చేతుల్లో చెప్పు దెబ్బలు తప్పమంటారా బయటకు వస్తే?
జస్ట్ ఇప్పుడు జరిగింది అదే కదా. అంకుశం సినిమాలో రామిరెడ్డి సీను జరుగుతుందనేది నా ప్రగాఢ నమ్మకం.
ఎస్ అంటున్నారు లోకేష్ గారి డైరెక్షన్ లో అంకుశం సినిమా మళ్ళీ తీస్తారు, రామిరెడ్డి క్యారెక్టర్ కొడాలి నాని అవుతాడని.
లోకేష్ వారి గారి వరకు అవసరం లేదు సార్.
ఓకే,
గుడివాడ ప్రజలే మొన్న గుడ్లతో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దాడుల విషయంలో మీరు చూస్తే ఫస్ట్ కోడికత్తి, దాని తర్వాత గులకరాయి, సో ఇలాంటి ఏ డ్రామాలు అయితే జరిగాయో ఇప్పుడు కోడిగుడ్ల, నెక్స్ట్ ఇంకో స్టెప్ పెంచుతారు, డోసు పెంచుతారు, డోసులు పెంచుకుంటూ వెళ్తారు. ఒకటేసారి అది ప్రాణం తట్టుకోవాలి కదా సార్. కొడాలి నాని గారి ప్రాణము, ఆయనకు ముందుగానే ఏదో ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఇలాంటి సమయంలో ఒక్కసారిగా దాడి చేస్తే అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తొందరగా బీపీలు వస్తాయి, గుండెపోట్లు వస్తాయి, టికెట్లు తీసుకుంటారనే తరహాలో వెళ్తారనేది తెలిసిన విషయమే. డోసు పెంచుకుంటూ వెళ్ళాలి, బాడీ తట్టుకోవాలి కదా సార్.
కానీ
అతను క్షేమంగా ఉండాలి. ముందు కొడాలి నాని గారి క్షేమాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, తెలుగుదేశం పార్టీ వ్యవస్థ వాళ్ళే. కొడాలి వైఎస్ఆర్సీపీ పార్టీ కన్నా కొడాలి నాని గారు బాగా ఉండాలి, మేము ఈ 5 ఏళ్ళు బాగా చూసుకోవాలని వాళ్ళు వ్యక్తిగతంగా కోరుకుంటున్నారు.
5 ఏళ్ళు కూడా కాదు, కొడాలి నాని తెలుగుదేశం పార్టీ గెలవటం చూడాలి, గెలిచే వరకు బతికుండాలని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలు పూజలు చేశారు ఆయన క్యాన్సర్ తో బసవతారకం హాస్పిటల్లో ఉన్నప్పుడు.
శత్రువులను కూడా ప్రేమించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరొకసారి నిరూపించారు సార్. ఈ కొడాలి నాని విషయంలో అయితేనేమి, వల్లభనేని వంశీ గారి విషయంలో అయితేనేమి, ఎవరైతే గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో హుందాతన రాజకీయాలు చేయకోకుండా వ్యక్తిగత దూషణలకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరి క్షేమాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిత్యం కోరుకుంటున్నారు. దేవుణ్ణి వాళ్ళు బాగా ఉండాలి, వాళ్ళని మేము బాగా చూసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు.
బాగా చూసుకోవాలని కాదు, తెలుగుదేశం ఘన విజయాన్ని వారు చూసి కుళ్ళి కుళ్ళి చావాలని చెప్పి కోరుకున్నారు.
బాగా చూసుకోవాలి అంటే మీరు అర్థం చేసుకోండి సార్, చాలా బాగా చూసుకుంటారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
అర్థం చేసుకోవాలి.
వాళ్ళకి ప్రతి సంవత్సరము ఘనంగా ఉత్సవాలు చేస్తారు, ఇబ్బంది ఏం లేదు, ఆ విషయంలో స్పష్టత అయితే ఉంది.
అలాగే గుడివాడలో మన ఆయన ఇంటి మీద జరిగిన కోడిగుడ్ల దాడిని గుడివాడ ప్రజలు ఎవ్వరూ కూడా వ్యతిరేకించలేదు, ఎవరు విమర్శించలేదు.
ఎందుకు వ్యతిరేకిస్తారు సార్? అతను ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమైనా ప్రత్యేక హోదా తెచ్చినోడా, లేకపోతే గుడివాడ నియోజకవర్గాన్ని ఎక్కడే కానీ గుంతలు లేని రోడ్లు చేసిన నియోజకవర్గంగా, లేకపోతే దేశంలో తన నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దిన వ్యక్తి, ఏముందని హర్షిస్తారు సార్? అతని మీద దాడి జరిగితే ఎందుకని వ్యతిరేకిస్తారు?
ఇటువంటి వ్యక్తులు ఇలా నైతికత లేకుండా భాష మాట్లాడటం, ఇలాంటి ప్రవర్తన, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు, వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళు ఎవరు వ్యతిరేకించరా? వాడిని ఎవరు చెప్పరా, బుద్ధి చెప్పరా కనీసం?
కుటుంబ విషయంలో మనకు తెలియదు కానీ సార్, కుటుంబాలు అంటే ఆడవారి జోలికి వెళ్ళకూడదు అనేది తెలిసిన విషయమే.
ఆడవాళ్ళు నేనేమంటలా, ఆడవాళ్ళు ఇటువంటి వ్యక్తికి
వ్యక్తులు ఎలాంటి వారైనా సో ఈ విధంగా కొడాలి నాని గారు ప్రవర్తన ఉంది అంటే పాత్రలు డెఫినెట్గా కుటుంబ సభ్యుల పాత్ర ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే డెఫినెట్గా.
అంతే కదా. ఆ కుటుంబ సభ్యులు
ఇప్పుడు ఇంత జరుగుతున్నా కూడా కొడాలి నాని గారిని వారించకపోవడం అనేది కుటుంబ సభ్యుల కూతుర్లు ఉన్నారు, వాళ్ళ భార్య గారు ఉన్నారు.
భార్య ఉన్నారు,
మరి ఇలాంటి సమయంలో వాళ్ళు కూడా వారించాలి కదా, ఎందుకు ఇంకా చాలు జరిగిన కాడికి చేశామని చెప్పేసి వారించాలి కదా, బుద్ధి చెప్పాలి.
బుద్ధి చెప్పాలి కదా.
మరి అలాంటివి చేయలేదు అంటే డెఫినెట్గా మనం అది వాళ్ళ అంతర్గత విషయం.
ఇక ఇంకా ముందు ముందు చెప్పుకొని మార్చుకోలేకపోతే ఆయన్ని ముందు ముందు ఇంకా విపరీత పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటారా?
డెఫినెట్గా సార్, ఆరిపోయే దీపానికి కర్ణుడి సాగుకు శతకోటి కారణాలు అన్నట్టు ఛేదించుకున్న సామ్రాజ్యాన్ని కాలదనుకున్న కర్ణుడు కాలగర్భంలో కలిసిపోయాడు అన్నట్టు ఇతను తన యొక్క రాజకీయ సమాధిని తనకు తానుగా కోటమేడల్లాగా పెట్టుకుంటా ఉన్నాడు.
పెట్టుకున్నాను. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఓకే అండి, నమస్తే.